హాయ్ అండి. ఏ టిఫిన్లోకైనా సూపర్గా ఉండే నల్ల కారపొడి అయితే మీకు చేసి చూపిస్తానండి. నెయ్యి వేసుకొని ఇడ్లీలలో కానీ, దోశల్లో కానీ, బోండాలో కానీ నెయ్యి వేసుకొని పొడేసుకొని తినండి, అద్దరిపోతుందండి. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా అయితే ఒక ప్యాన్ తీసుకుందాము. ఇప్పుడు దాంట్లో ఒక స్పూన్ అయితే ఆయిల్ వేద్దాము. ఒక 30 అయితే నేను ఎండుమిర్చి అయితే తీసుకుంటున్నానండి. మీ కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి ఎండుమిర్చి. ఇప్పుడు మనం ఆ ఎండుమిర్చిని దోరగా అయితే ఫ్రై చేసుకుందాం రండి. నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుందాము. ఎండుమిర్చి బాగా వేగాలండి, అందుకని తుంచి అయితే వేసుకోండి, చక్కగా వేగిపోతుంది. ఇప్పుడు మనం అదే ప్యాన్లో వచ్చి ఆయిల్ వేద్దామండి. ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఇవి నల్ల మినువులండి. మినువులు వేసి చేసుకోవడం వల్ల కారం టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒక ముక్కాలు కప్ అయితే తీసుకున్నాను నల్ల మినువులు. మినువులు చాలా బలం అండి. ఈ మినువులన్నా వేసి ఫ్రై చేసుకోవచ్చు, లేకపోతే మామూలు మినపప్పు అన్నా వేసి ఫ్రై చేసుకోవచ్చు అండి. ఇప్పుడు కొంచెం బాగా వేగిన తర్వాత పచ్చి శనగపప్పు అండి, ఒక ముక్కాలు కప్పు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు రెండింటిని అయితే మనం దోరగా అయితే వేపుకుందాము. మా సైడ్ అయితే పచ్చి శనగపప్పుని పచ్చనపప్పు అంటామండి. ఇప్పుడు బాగా దోరగా అయితే వేపుకున్నాము. ఇప్పుడైతే ఒక సగం కప్పు వచ్చి నేను ధనియాలు అయితే తీసుకుంటున్నానండి. ఇప్పుడైతే టీ స్పూన్కి ఒక సగం టీ స్పూన్ వచ్చి మెంతులు వేస్తున్నాను. ఒక టీ స్పూన్ నిండా అయితే జీలకర్ర వేస్తున్నాను. ఇప్పుడు వాటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు దోరగా అయితే వేపుకుందామండి. మెంతులు కొంచెం చూసుకు వేసుకోండి, చేదు లేకుండా ఉంటుంది. ఇప్పుడు చూడండి, అన్నీ దోరగా అయితే ఫ్రై అయిపోయాయి మనకు. ఇప్పుడు వీటన్నిటిని తీసి ప్లేట్లో పోసుకుందాం రండి. ఎండుమిర్చి మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అదే ప్లేట్లో అయితే వేసేద్దాము. ఇప్పుడు మనమైతే అదే ప్యాన్లో కొన్ని ఒక గుప్పెడండి కరివేపాకు, కొంచెం చింతపండు అయితే తీసుకున్నాను. చింతపండుని నీట్గా ఒలిచి అయితే వేద్దాము, తొందరగా అయితే మనకు ఫ్రై అవుతుంది. ఇప్పుడు చక్కగా అయితే మనం ఫ్రై చేసుకుందాము. ఒక 2 నిమిషాలు అయితే చక్కగా ఫ్రై చేసేయండి. ఇప్పుడు కరివేపాకు పట్టుకొని చేత్తో అలా నలిమితే నీట్గా నలిగిపోవాలండి. పొడి పొడిగా అయితే మనకు వచ్చేసేయాలి. అంతవరకు అయితే ఫ్రై చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి అన్నీ అయితే ప్లేట్లో తీసుకుందాము. ఇప్పుడు చల్లారుద్దామండి. చల్లార్చి అయితే మనం మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్లో అయితే వేసుకుందాము. చల్లారిపోయాయి అన్నీ. ఇప్పుడు సరిపడా ఉప్పు అయితే వేస్తున్నాను. ఇప్పుడు మెత్తగా అయితే మిక్సీ పట్టుకుందాము.
ఇప్పుడైతే కొన్ని వెల్లుల్లి రెబ్బలు అయితే తీసుకున్నానండి. ఆ వెల్లుల్లి రెబ్బలు అయితే వేద్దాము. వేసి మళ్ళీ ఇంకొకసారి కచ్చా పచ్చగా మిక్సీ అయితే పట్టుకుందాము. అంతేనండి, నల్ల కారపొడి అయితే రెడీ అయిపోయింది. ఈరోజు మా టిఫిన్ వచ్చి దోశ అండి. దోశలోకి పొడేసుకొని నెయ్యి వేసుకొని తిన్నామంటే అద్దరిపోతుందండి. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారండి ఇట్లా నెయ్యి వేసి పొడి వేసి కానీ ఇచ్చామంటే. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందని నాకు కామెంట్ అయితే పెట్టండి. దోశలోకి, వడలోకి, ఇడ్లీలోకి, బోండాలోకి నెయ్యి వేసుకొని పొడి వేసుకొని తినండి, అద్దరిపోతుంది.